వ్యూహాలు కేసీఆర్ తెలిసిపోతాయా? మరి ఎట్లా ఎదిరిస్తారు, ఎట్లా ఢీ కొడతారు?
అందుకని అవన్నీ ఎట్లా ఎలిమినేట్ చేయను అని చర్చ. మాకుండే వ్యూహాలు మాకుంటే కదా, మేము జుట్ట పుట్టినాం కదా.
సార్, మీరు ప్రెసిడెంట్ కాబోతున్నారు, విస్తృతంగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. పార్టీ ఏమైనా ఉందా ఏంది అసలు అందరిలో?
అవన్నీ నాకు ఒక మాట చెప్పన్నా, నేను మీకు బాగా అసలు నేను ఎప్పుడన్నా చిట్చాట్ చేస్తానా, ఉత్తగానే మాట్లాడతానా, ఉత్తనే వస్తానా, నా రాసిందని చెప్పి అడుగుతానా, నా చూపించని చెప్పి అడుగుతానా? నేను అసలు ఆ మీడియా సోషల్ అన్నిటి దూరంగా ఉండే మనిషి, మామూలు మనిషి నేను. ఎవరు ఏం సోషల్ మీడియా పెడుతున్నా నాకు తెలియదు, ఎవరు ఏం రాస్తున్నా నాకు తెలియదు. నేను సోషల్ మీడియా ఆధారపడి నేను ఎట్లా చేస్తే చెప్పు? నేను చేయించుకుంటే బాపతను కాదు కదా, నాకు నేను ప్రమోట్ చేసుకుంటే కాదు కదా. నాకు ఆల్రెడీ ఒక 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 గుర్తింపు గౌరవం తెలంగాణ సమాజం ఇచ్చింది. దాన్ని ఎవరు చెరిపేయలేరు, దాన్ని ఎవరు చెరిపేయలేరు, దాన్ని ఎవరు ఆపలేరు, ఆ పురోగమనాన్ని ఎవరు ఆపలేరు. మీకు తెలుసు, ఇవాళ మీకు కూడా మీ అంతరాత్మ తెలియదా? మీరు పెట్టుండే ఒకసారి సోషల్ మీడియాలో మీ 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 పద్ధతిగా పెట్టుండే జనాన్ని అడుగుంటే ఏమంటారు చెప్తారు. 100% రేపు రాబోయే గవర్నమెంట్ బీజేపీ అని చెప్తారు. ఓకేనా?